వెనక ముందు ఆలోచించకుండా వరం ఇచ్చేవాడు ఎవరయ్యా అంటే ఈశ్వరుడే. తర్వాత నానాపాట్లు పడుతుంటాడు మహావిష్ణువు. ఓ రాక్షసుడు ప్రార్థించాడు ఈశ్వరుణ్ణి, శివ హర. వెంటనే ప్రత్యక్షమయ్యాడు. ఏరా ఏం కావాలి నీకు? శివ, నేను ఎవడి నెత్తి మీద చెయ్యి పెడితే వాడు వెంటనే భస్మమైపోవాలి అన్నాడు. రే ఇదేం వరవరా, ఇంకేదైనా మంచిది కోరుకోరా అని చెప్పొద్దు ఈ పెద్ద మనిషి. అలాగే నాయనా తథాస్తు అన్నాడు. అంటే ఈ రాక్షసుడు అన్నాడు, నువ్వు ఇచ్చిన వరం బాగా పనిచేస్తుందా అన్నాడు. బాగా పనిచేస్తుందిరా, అయితే ఒకసారి టెస్ట్ చేస్తాను, అలా నిలబడి నేను నెత్తి మీద పెడతాను అన్నాడు. ఒరే ఆయనకి వరం ఇచ్చాడు, ముందు ఈయన మరిగెట్టాడు. కనుక ఎంత అమాయకుడు ఈశ్వరుడు అంటే, పాలసముద్రాన్ని తరుస్తున్నారండి దేవతలు దానవులు. పాలసముద్రాన్ని దేవతలు దానవులు తలుస్తూ ఉంటే అందులోంచి కామధేను వచ్చింది. ఇంద్రుడు అన్నాడు, నాకు ఇచ్చేయండి దాన్ని అన్నాడు. ఇచ్చేశారు. మళ్ళీ తరిచారు, కల్పవృక్షం వచ్చింది. మళ్ళీ ఇంద్రుడు అన్నాడు, ఏమండి దాన్ని కూడా నాకు ఇచ్చేయండి అన్నాడు. ఇచ్చేశారు. మళ్ళీ తరిచారు, లక్ష్మీదేవి వచ్చింది. మహావిష్ణువు అన్నాడు, అమ్మాయి బాగుంది నాకు ఇచ్చేయండి నేను చేసుకుంటా అన్నాడు. ఇచ్చేశారు. మళ్ళీ తరిచారు, విషం వచ్చిందండి. ఇదెవరు పుచ్చుకుంటారు? ఏమండి ఇంద్రుడు గారు కొద్దిగా విషం పుచ్చుకుంటారా? అన్నీ నేను తీసుకుంటే బాగుంటుంది, ఇంకెవరికన్నా ఇవ్వండి. ఏమండి మహావిష్ణువు గారు మీరేమన్నా తీసుకుంటారా? నేను లక్ష్మి ఎవరు ఉన్నాడు కదండి శివుడు. శివ నీకు తప్పదు, నువ్వే తాగన్నారు. శివుడు పార్వతిని అడిగాడు, దేవి దేవతలు విషం తాగమంటున్నారు, తాగమంటావా? ఏమండి ఎంత మొగుడంటే ఇష్టం లేని పెళ్ళమైనా పబ్లిక్గా మొగుడిని విషం తాగమంటదండి? అంతగా ఒళ్ళు మండితే తనే ఏ కాపీలోనే కలిపిచ్చేస్తుంది. కానీ ఇక్కడ అంది తాగండి అని. పార్వతీదేవి అంత మాట ఎందుకంది అంటే, మింగిడిది గరళమనియు మింగిడివాడు విభుండని ప్రజలకు మేలిని మింగమన్నది సర్వమంగళ. మింగేవాడు మొగడని తెలుసు, మింగేది విషయం తెలుసు, కానీ ప్రజలందరికీ మేలవుతుందనే ఉద్దేశంతో మింగమని చెప్పింది సర్వమంగళ దుర్గా భవాని ఆదిపరాశక్తి జగన్మాత. మంగళ సూత్రమునెంత మదినించెను. మంగళసూత్రం మీద ఆవిడకంత నమ్మకం అండి. చూశారే, అది అంత నమ్మకం ప్రతి ఆడదానికి ఉండాలి. వెంటనే పరమేశ్వరుడు అన్నాడు, ఆలాహలమారా. చిన్న నేరేడు పండంతగా మారి చేతిలోకి వచ్చింది. అలా నోట్లో వేసుకున్నాడు, కంఠం దాకా వచ్చింది. గుటక వేస్తే కడుపులోకి వెళ్ళిపోతుంది.
వెంటనే పార్వతీదేవి అంది, ఏమండి ఏమండి ఒక్క నిమిషం ఆగండి, మింగకండి అని దగ్గాడు. ఈ దగ్గినప్పుడు ఆ విషంలో కొన్ని తుంపరలు ఎగిరి వెళ్ళి ఈశ్వరుడు చుట్టూ ఆడుతున్న నాలుగైదు చిన్న చిన్న పాముల పడగల మీద పడ్డాయి. అప్పటి నుంచే పాము శిరస్సులో విషం ఉండడం మొదలైంది. అంతకుముందు పాములకు విషం లేదు. ఏంటి అన్నాడు ఈయన. ఏం లేదండి, ఈ విషం పైనుంటే పైన ఉన్నటువంటి లోకాలన్నీ దగ్ధమైపోతాయని దేవతలు మిమ్మల్ని తాగమన్నారు. మీరు గనక కడుపులోకి తీసుకుంటే ఈ అడుగున ఉన్నటువంటి అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకంలో ఉండి జీవులన్నీ దగ్ధమైపోతాయండి, మింగకండి అంది. మరి ఏం చేయను అన్నాడు. ఇక్కడే ఉంచేయండి అని. ఈశ్వరుడు తెల్లగా ఉంటాడు, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు నీలంగా అయిపోయింది. కారణం, ఆ విషాన్ని ఇక్కడ నిక్షిప్తం చేశాడు ఈశ్వరుడు. అప్పుడే నీలకంఠుడు అనే పేరు వచ్చింది ఈశ్వరుడికి. అంత గొప్పవాడు రా ఈశ్వరుడు నాన్న, నీవు భక్తిగా శివార్చన చేసి నీ పరువు మా పరువు నిలబెట్టరా అనేటప్పటికీ సరేనన్నాడు. పిల్లాన్ని తల్లిదండ్రులకు అప్పగించి సప్త మహర్షులు వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఒక్కసారి అనండమ్మా, జై దుర్గా భవానీకి.